అండు ఒక్క నిమిషం.
ఆహా! నిలబడు, సైడ్ బండి. ఆహా! సైడ్ బండి, మీరు సైడ్ బండి. అటు చివరి సమయం 30 సెకండ్లు. అటు చివరికి వెళ్ళి తిరిగి రంగుల తిరగలేదు. మూడో బహుమతి 25 సెకండ్లు.
జిమ్
ఓ పాట లారీ కూడా తీయనా?
తీసుకో.
బయలుదేరుతారు. వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత 2264 అడుగుల 9 అంగుళాల దూరాన్ని రెండో బహుమతి కైవసం చేసుకున్నాయి. శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బీరం బుల్స్ బీరం సుబ్రహ్మణ్యేశ్వరుడి ఎస్కొత్తూరు గ్రామ, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి జత మరియు గుర్రప్ప స్వామి ఆశీస్సులతో దాసుల గురివిరెడ్డి గారు, వైఎంఆర్ పల్లె, ప్రొద్దుటూరు, వైఎస్ఆర్ కడప జిల్లా అండ్ కంబైన్ ఎం రమేష్ బాబు యాదవ్ గారు, గన్నవారిపల్లి కాలనీ, తాడిపత్రి టౌన్, అనంతపురం జిల్లా వారి జత. రెండు జతలు కూడా 2200 అడుగుల దూరాన్ని సమానమైన దూరాన్ని లాగి 3, 4 బహుమతులు కైవసం చేసుకున్నాయి. ఐదో బహుమతి శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అడ్డాట సురేష్ చౌదరి, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామ, చుండూరు మండల, బాపట్ల జిల్లా వారి జత 2028 అడుగుల దూరాన్ని లాగి ఐదో బహుమతి కైవసం చేసుకున్నాయి. ఆరో బహుమతి ఎం రామసుబ్బారెడ్డి గారు, టీవీ సేనాపురం గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత 1961 అడుగు 7 అంగుళాల దూరాన్ని లాగి ఆరో బహుమతి కైవసం చేసుకున్నాయి. కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత 1770 అడుగుల 3 అంగుళాల దూరాన్ని లాగి ఏడో బహుమతి కైవసం చేసుకున్నాయి. ఎంఏఎస్ఆర్ బుల్స్ మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లి గ్రామం, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా దక్షిణ వారి జత 1655 అడుగుల 6 అంగుళాల దూరాన్ని లాగి ఎనిమిదో బహుమతి కైవసం చేసుకున్నాయండి. తోట తిరుపాల్ రెడ్డి గారు, మేడిమాకులపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత 1470 అడుగుల 8 అంగుళాల దూరాన్ని లాగి తొమ్మిదో స్థానంలో నిలవడం జరిగింది. మొత్తం జత యజమానులందరూ కూడా గంగమ్మ తల్లి దేవస్థానం వద్దకు వచ్చి బహుమతులు అందుకోవాల్సింది ఆహ్వానిస్తున్నారు. కమిటీ నిర్వాహకులు, గ్రామ ప్రజలు, గ్రామ పెద్దలందరూ కూడా దేవస్థానం వద్దకు వచ్చి ఆ యొక్క బహుమతులు అందజేయవలసిందిగా ఆహ్వానిస్తూ, ఈ యొక్క కార్యక్రమానికి సహకరించినటువంటి పిల్లమారి మండలి హోంశాఖ డిపార్ట్మెంట్ వారికి, ప్రత్యక్ష ప్రసారం అందించినటువంటి వారికి మరియు సౌండ్ సిస్టమ్ పాండురంగ సప్లయర్స్ తుమ్మలూరు గంగాధర్ వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, వారికి వారి కుటుంబానికి కొత్త గంగమ్మ తల్లి ఆశీస్సులు ఎల్లవెల్లా ఉండాలని కోరుకుంటూ, అదేవిధంగా ఈ రోజు రాత్రి 9 గంటల నుండి ఆర్కెస్ట్రా కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఒక్కరూ కూడా ఆ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఆ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. రావాలా ఇళ్ళ యజమానులు అందరూ కూడా త్వరగా రావాలా?
రెడ్డి గారు, హుజూర్ నగర్, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి చేత మొదటి బహుమతి సాధించారు. మొదటి బహుమతి 80,000 రూపాయలు కారపరెడ్డిపల్లి గ్రామ ప్రజల చేతుల మీద అందజేయవలసింది ఆహ్వానిస్తున్నామండి. పండి పట్టుకోకండి అందరూ.
ఒక్క నిమిషం.
రాగిదయా రాజనగిరిగా చెప్పండి.
ఇక్కడ ఇక్కడ బా.
ఓకే యజమాని శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆలయ కేవీఎస్ బుల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూరు మైదుకూరు వారి చేత రెండో బహుమతి.
ఇటు పట్టు బాబు. ఓకే.
నంద్యాల జిల్లా వారు మరియు ద్వార్షాల గురువిరెడ్డి గారు, వైఎంఆర్ కానీ ప్రొద్దుటూరు కడప జిల్లా కమ్మాయి ఎం రమేష్ బాబు యాదవ్ గారు, గన్నవారిపల్లి కాని వారు ఇద్దరు కూడా 2240 అడుగుల దూరాన్ని లాగి 3, 4 బహుమతులు కైవసం చేసుకున్నారండి. అది 45. పాలూరు పెద్దబయ్యారెడ్డి ధర్మపత్ని గంగమ్మ, కుమారుడు ఎల్లారెడ్డి ధర్మపత్ని లక్ష్మీదేవి కమలాపురం వారు. ఆరో బహుమతి ఎం రామసుబ్బారెడ్డి.
Okay sir. Okay sir.
నేను మళ్ళీ దాని గురించి మళ్ళీ దీని గురించి అడిగితే చెప్పలేరు.
Okay sir.
అందరికీ నమస్కారం. నా పేరు సురేందర్ రెడ్డి సుంకి. నేను అడిషనల్ ఎస్పీ పనిచేస్తూ 1 ఇయర్ బ్యాక్ రిటైర్ అయ్యాను. మాది తెలంగాణ రాష్ట్రం, హుజూర్నగర్, సూర్యాపేట జిల్లా. ఈరోజు ఇక్కడ కారపురెడ్డిపల్లిలో జరిగినటువంటి గంగమ్మ అమ్మవారి జాతరలో ఎద్దుల పోటీ నిర్వహించడం జరిగింది. ఆ పోటీలలో మా సీనియర్ గిత్తలు వీరనరసింహారెడ్డి జూనియర్ గాండీవ అనే గిత్తలు మొదటి బహుమతి సాధించడం జరిగింది. ఈ గిత్తలు ఇప్పటివరకు నవంబర్ డిసెంబర్ నుంచి ఫస్ట్ పందెము
నల్ల చెరువుపల్లి.
నల్లచెరువుపల్లె స్టార్ట్, మా ఎద్దులు అక్కడి నుంచి పందెం స్టార్ట్ అయినాయి. అక్కడ నుంచి దగ్గర దగ్గర ఒక 35 పందాలు, 35, 36 పోటీల్లో పాల్గొనడం జరిగింది. ఈ 36 పోటీలలో ఒక 2 ప్రదేశాల్లో మాత్రమే రెండో బహుమతి సాధించి మిగతా 34 అన్ని ఫస్ట్లే. చాలా చక్కటి ప్రదర్శన కనబరుస్తూ ప్రేక్షకులను ఉత్సాహపరుస్తూ మాకు కూడా చాలా సంతృప్తినిస్తున్నటువంటి గిత్తలు ఈ గిత్తలు. ఇప్పటివరకు ఇంత రికార్డు అంటే అనతి కాలంలోనే, అంటే 6 నెలల్లోనే ఇన్ని పందాలు తోలిన ఎద్దులు ఏవి లేవు.
ఏపీ
గతంలో తోలిన ఎద్దులు ఫస్ట్లు, కానీ ఇంత తక్కువ గ్యాప్లో ఇన్ని ప్రదర్శనలో పాల్గొని చక్కటి ప్రదర్శన కనబరిచినటువంటి జతల్లో మాది చెప్పుకోదగ్గ జత. దీనికి మా టీం అంతా మా ఎద్దుల తోలే కుమార్, గోపిరెడ్డి శివకుమార్ రెడ్డి, ఇంతకుముందు కొట్టాల బోరెడ్డి కేశవరెడ్డి ఉండేది. వీరనరసింహారెడ్డి బోరెడ్డి కేశవరెడ్డి దగ్గర నుంచే కొనడం జరిగింది. అట్లనే మా పిల్లలంతా మా శేఖర్ రెడ్డి, నాయుడు, మద్దయ్య, శేఖర్, మా ఉప్పి, వీళ్ళంతా మా పిల్లలు విజయ్, అశోక్, త్రివేందర్, వీళ్ళందరూ మా టీం పిల్లలందరూ చక్కగా కష్టపడి వాటిని ఈ స్థాయికి తీసుకురావడం జరిగింది. ముందు ముందు కూడా ఇలాగే ఆ దేవుడి దయ వల్ల వాటి ఆరోగ్యాలు సరిగా ఉండి మంచి ప్రదర్శన కనబరిచి ప్రేక్షకులను ఉత్సాహపరుస్తాయని ఆశిస్తున్నాను.
ఓకే.
కడప జిల్లా పెండ్లిమర్రి మండలం కారుడిపల్లె గ్రామం. మాది ఇప్పటికీ 15వ సంవత్సరం కొత్త గంగమ్మ తల్లి జాతర జరుగుతుంది. ఇందుకు సందర్భంగాను చాలా కార్యక్రమాలు, అందులో మొదటిగా ఎడ్ల పందెం. దాదాపు 10 జతలు వచ్చాయన్నమాట. 10 జతలు వచ్చినప్పుడు మేము ఫస్ట్ ప్రైజ్ వచ్చేసి 80,000, 50,000, 70,000 అట్లా ఇచ్చుకుంటూ వెళ్ళాము. తర్వాత మాకు అన్నదాన కార్యక్రమం కూడా ఉండింది. దీనికి సుమారు 3000 పైన జనాలు వచ్చారనమాట. ఇంకా ఇప్పటి రాత్రి మాకు ఊరేగింపు జరుగుతుంది గంగమ్మ తల్లి జాతర. కానీ ఇంకా దాని తర్వాత రేపు పొద్దున బోనాలు ఉంటాయి అన్నమాట. ఈరోజు మా పాట కచేరీ కూడా ఉంటుంది. ఇందుకు సందర్భానికి చాలామంది ప్రేక్షకులు, ఇతర జనాలు వచ్చి మమ్మల్ని ఎక్కువ ప్రోత్సహించారు. ఈ కార్యక్రమానికి చాలామంది దాతలు ఇచ్చారనమాట. కాబట్టి మా గ్రామస్తులు చాలామంది డబ్బులు ఇచ్చారు. వివిధ పారిశ్రామికవేత్తలు కూడా చాలామంది డబ్బులు ఇచ్చారు. వాళ్ళందరికీను మా కారెడ్డిపల్లె గ్రామం తరపున ధన్యవాదాలు.
ధన్యవాదాలు చెప్పినాను.
ఎన్నో
15వ వార్షికోత్సవం ధన్యవాదాలు. ఇకపై ముందు ముందు కమిటీ సభ్యులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు.
కమిటీ సభ్యులు, గ్రామస్తులు, గ్రామస్తులందరూ
కారపురెడ్డిపల్లె సభ్యులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మీరందరూ ఉండడం బట్లే మాకు మంచిగా జరిగింది.
ఈ మంచిగా.
దీని పట్ల మాకు ఇచ్చేసిన పోలీస్ వారికి, చెప్పిన దాతకి, అదే మైక్లో చెప్పారు కదా అతనికి, అనౌన్స్మెంట్ చంద్రమోహన్కి మాకు చాలా ధన్యవాదాలు, సంతోషాలు తెలుపు.
చెప్పునా, చెప్పు చెప్పు చెప్పు.
ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులకు, పాత్రికేయులకు అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు కోరుచున్నాము.
ఇలాంటి ఎన్నెన్నో కార్యక్రమాలు జరగాలి.
ఎన్నో కార్యక్రమాలు ఎన్నో జరగాలని మనస్ఫూర్తిగా కోరుచున్నాము. అందరికీ ధన్యవాదములు.
ఓకే.
కార్పొరేట్ ఈశ్వరెడ్డి, కార్పొరేట్ నరసింహారెడ్డి, కార్పొరేట్ కృష్ణారెడ్డి, కార్పొరేట్ చంద్రబాబు రెడ్డి కమిటీ మెంబర్లు.
మీ పేరు?
కార్పొరేట్ ఈశ్వరెడ్డి.
చైర్మన్.
గుడిచే.